అవును. హ్మ్. హ్మ్.
ఆ ఇద్దరిని పక్కన పెట్టి తన చేతుల్లోకి తీసుకోగలిగారు చంద్రబాబు.
హ్మ్.
అక్కడుండే గ్రూపుల విభేదాలను అడ్డు పెట్టుకుని జాగ్రత్తగా
హ్మ్. హ్మ్.
అలాంటి రాజకీయం నడపగలిగారు ఆయన. ఇవాళ రోజున అట్లాంటి రాజకీయంకి వచ్చేటప్పటికి ప్రాబ్లం లేకుండా చూసుకున్నారు ఆయన.
అవును.
ఇవాళ అట్లాంటి గ్రూపులను ఎక్కడ ఎంటర్టైన్ చేయలేదుగా, ఎంకరేజ్ చేయలేదుగా,
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
పూర్తిగా వన్ మ్యాన్ ఆర్మీగానే నడిపించారుగా ఆయన.
అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వారసత్వం అనకుండా ఉండటం కోసం ఆ మాట మాట్లాడారు. తను వాస్తవంగా మాకు వారసత్వంగా అయితే వ్యాపారంలో వారసుడు అవుతాడు కానీ రాజకీయం వారసుడు కాదు.
అవును. హ్మ్. హ్మ్.
తను కష్టపడ్డాడు, మంచి చేశాడు, సమాజం నుంచి చేసుకుంటూ వచ్చాడు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
మిగతా ప్రతి రాజకీయ నాయకుడు కూడా సమాజ సేవే కదా లెక్క బేసిక్గా అయితే.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి అది ఏంటంటే తన కొడుకే తన వారసుడని పరోక్షంగా చెప్పేశారు.
హ్మ్. చెప్పకనే చెప్పారు.
దానికి కారణం ఇది, ఆయన జనంలో నడిచి వచ్చాడు కాబట్టి, జనం అతన్ని మెచ్చాడు కాబట్టి, సేవ చేయాలనుకున్నాడు కాబట్టి, అందుకే అతను అనేటటువంటిది ఇక రేపు పొద్దున తను సీఎం అయినా కూడా అలా ప్రిపేర్ అవ్వండి అని మనల్ని ప్రిపేర్ చేస్తున్నారు.
సేవ చేయాలను. హ్మ్. హ్మ్. కానీ ఇప్పుడు టీడీపీ చుట్టూ లేదంటే నారా లోకేష్ చుట్టూ ఉన్న పరిస్థితులు ఏంటి అంటే, ఆయన అన్నది చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి అవకాశాలు వస్తా ఉంటే అప్పుడు వాటిని అందిపుచ్చుకుంటేనే రాణించగలము అంటే మిత్రపక్షం పోటీ పడడం కూడా ఒక అవకాశమా? దాన్నే ఇప్పుడు ఈయన అందిపుచ్చుకోబోతున్నారా రేపు ఎల్లుండో నారా లోకేష్?
అట్లాంటిది అనుకోవట్లే నేను. చుట్టూ ఉన్న పరిస్థితి.